తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలుగు నేల పులకించే ఒక అరుదైన చరిత్ర తెలుగుగడ్డపై ఆవిష్కృతమైంది. సరిగ్గా 41 సంవత్సరాలకు పూర్వం ఇదే మార్చి 15వ తేదీన 1978వ సంవత్సరంలో మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు. చిత్తూరు జిల్లాలో నారావారిపల్లెలో సామాన్య తెలుగు రైతింట పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశ నుండే ఉద్యమకారుడిగా, విద్యార్థి నాయకుడుగా అంచెలంచెలుగా ఎదిగి ఇంతై ఇంతింతై ఒకటింతై అన్న చందంగా ఆనాడు ఇందిరాగాంధీ చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి పరమ పావన దినం ఈ సుదినం. తర్వాత కారణజన్ముడైన అన్న నందమూరి తారకరామునికి అల్లుడిగా, మంత్రిగా, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, ఆర్థిక మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా, తెలుగుదేశం పార్టీ బ్యాక్ బోనుగా, సిద్ధాంతకర్తగా, అవిశ్రాంతమైనటువంటి కష్టజీవిగా, కర్మయోగిగా ఆయన పాత్ర బహుముఖాలతో వర్ధిల్లుతుంది నాటి నుండి నేటి వరకు. సామాన్యమైనటువంటి ప్యాంటు షర్టు ధరించి, అతి సామాన్యమైనటువంటి చెప్పులు ధరించి, చేతికి వాచి కూడా పెట్టుకోకుండా సీదా సాదాగా ఆయన ఒక అవధూతలాగా ఆడంబరాలకు పోకుండా ఒక అరుదైనటువంటి వ్యక్తిగా, అమూల్యమైనటువంటి శక్తిగా దేశ దేశాలలో, ఖండ ఖండాంతరాలలో తెలుగు మేధస్సుకు ప్రతీకగా నిలిచాడు అంటే ఆయన వెనక ఎంత కష్టం, ఎంత కష్టం దాగుందో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగు బిడ్డ ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఆనాడు అలిపిరి వద్ద మందు పాత్ర పేల్చి ఆయన్ని మట్టు పెట్టాలని చూసిన ముష్కరులకు ఆయన ముచ్చెమటలు పట్టించాడు. నెత్తురోడుతూ కారు దిగి సరాసరి మళ్ళీ తన కర్తవ్యంలోకి, కార్యరంగంలోకి ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా వెళ్ళి నిరంతర బాటసారిగా, బహుదూరపు బాటసారిగా ఆయన రాజకీయ ప్రస్థానం అనన్య సామాన్యం, అనితర సాధ్యం. ఈ తెలుగు గడ్డపై ఎవరికీ దక్కని, ఎన్నటికీ దక్కని, తిరుగులేని ఒక చరిత్ర, సువర్ణాక్షరాలతో లిఖించే చరిత్ర చంద్రబాబు నాయుడు గారు సొంతం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మనమంతా గర్విద్దాం. మేరు పర్వతం లాంటి మన నాయకుడిని చూసి ప్రపంచాలే శాల్యూట్ చేస్తున్నాయి. ఇంతకంటే ఒక పార్టీ కార్యకర్తకు కావలసిన గౌరవం, పదవి, ఆనందం, సంతోషం ఏముంటుందని ఒక్కసారి ఆలోచించమంటు. శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రియుడు, సంక్షేమ ప్రియుడు, విజనరీ లీడర్, the legend, ఒకే ఒక్కడు, the one and only leader, hero in AP politics. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మనస్ఫూర్తిగా బాబు గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు.